Hi friends, welcome to Bharatiya market. నేను మీ దుర్గనండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే మొక్కరం రోజు prabhala teertham వెళ్ళామండి. నేను, మా అమ్మగారు, మా చిన్నమ్మాయి పేరు సాయితేజ, తను ఇంకా వాళ్ళ ఫ్రెండ్, వాళ్ళ అమ్మగారు కూడా అందరం కలిసి prabhala teertham వెళ్ళామండి ముక్కనుమ రోజున. మా ఊళ్ళో ముక్కనుమ రోజున prabhala teertham జరుగుతుందండి. ఇక్కడికి 5 గ్రామాల నుండి 5 ప్రభలు వస్తాయండి. మధ్యాహ్నం నుండి సాయంకాలం వరకు ఈ prabhala teertham జరుగుతుందండి. ఇంతకీ మా ఊరంటే చెప్పలేదు కదండి, కపిలేశ్వరపురం మా ఊరండి. మా ఊరు గురించి మా ఊరు మరొక వీడియోలో మళ్ళీ ఒకసారి చూపిస్తానండి, మరొకసారి చెప్తాను. చాలామందికి తెలిసే ఉంటుందండి. సూత్రధారుల నుండి పెద్దన్నయ్య, నిన్న మొన్నటి శతమానం భవతి వరకు ఇంకా చాలా సినిమాలు అయితే, షార్ట్ ఫిల్మ్స్ అయితే ఇక్కడ తీశారండి. హరికథ పాఠశాల, వేద పాఠశాల, జమీందార్ దివాణం అవి ఉంటాయండి. అసలైన విషయం నాకు నచ్చింది ఏంటంటే, ఈ ఊళ్ళో ఒక పక్క పెద్ద కాలువ వెళ్తుందండి, మరో పక్క గోదావరి. చాలా బాగుంటుందండి ఊరైతే. కపిలేశ్వరపురం, కోరుమిల్లి, టేకి, శ్రీరాంపురం ఇలా 5 గ్రామాల నుండి ప్రభలు ఇక్కడికి వస్తాయండి. చెరువుగట్టుపై జరుగుతుంది prabhala teertham. తండ్రి శివయ్యకి పళ్ళు పూలు ఇచ్చి అలా తీర్థం చూస్తూ పిల్లలకు పెద్దలకు తీర్థం అంటే అదో ఆనందం కదండి. పల్లెల్లో ఉండే ఈ ఆనందం ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా నగరాల్లో రాదండి. అవునంటారా కాదంటారా? నిజమే అండి. ఇక్కడ నేను మరో విషయం గమనించానండోయ్. అదేమిటంటే పెద్ద పెద్ద టౌన్స్లో, చిన్న టౌన్స్లో అదే కాస్టు అదే రేటు ఉంటాయండి. ఇక్కడ తీర్థంలో కూడా వేసినవి అదే కాస్ట్లు ఉన్నాయండి. గాజులేంటి, క్లిప్పులేంటి, దేవుడి పటాలేంటి, డిబ్బీలేంటి, ప్రమిదలేంటి, పిల్లలు ఆడుకునే రకరకాల బొమ్మలేంటి, అన్నీ కూడా నేను చూస్తున్నాం కదండి. పెద్ద పెద్ద టౌన్స్లో, పెద్ద పెద్ద షాప్స్లో, పెద్ద పెద్ద హోల్సేల్ షాపు, ఆ షాపులో ఈ షాపులో ఎక్కడ చూసినా ఆ కాస్ట్లే ఉన్నాయి. ఇక్కడ కూడా అదే కాస్ట్లు ఉన్నాయండి. అన్నింటినీ రేట్లు అడుగుతూ వెళ్ళానండి. అన్నీ అదే కాస్ట్ అండి. దువ్వెనలేంటి అన్నీ అక్కడ అదే కాస్ట్, ఇక్కడ అదే కాస్ట్. ఏదో కాశీకి వెళ్ళి గాడిద గుడ్డు తెచ్చినట్టు అనిపించిందండి నాకు. అంతంత ఛార్జీలు పెట్టి ఎక్కడెక్కడికో వెళ్ళక్కర్లేకుండా ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడే కొనుక్కోవడం బెస్ట్ కదా అనిపించిందండి నాకైతే. చెరువు అయితే చాలా పెద్దదండి. చెరువు గట్టు మీద ఈ తీర్థం జరుగుతుందండి. మేమైతే పుచ్చకాయ ముక్కలు తీసుకున్నామండి. పుచ్చకాయ ముక్కలు తీసుకుని అలా తింటూ సరదాగా కాసేపు అలా చూస్తూ తీర్థం. ఇంకా సాయంకాలం అవుతుంది, సూర్యుడు పడబడన అస్తమించబోతున్నాడు కదా అని ఇంకా బయలుదేరదాం. ఇక ప్రభలు కూడా బయలుదేరిపోతాయి. ప్రభల కంటే ముందు బయలుదేరితే కొంచెం వెళ్తామండి, లేదంటే ప్రభల వెనకాల అయితే నడుస్తూ అలా జాయిగా స్లోగా వెళ్ళాలని ముందే బయలుదేరిపోయామండి మేమైతే. అలా మేము ఇంకా బయలుదేరిపోయామండి, సాయంకాలం అయిపోతుందని. మేము అలా బయలుదేరి కాలువ దాటి కాలువ అవతలకు వచ్చి గోదావరి గట్టు పైన వెళ్తున్నామండి బండి మీద. అలా ప్రభలు కూడా మా వెనకాలే బయలుదేరిపోయాయండి. అటువైపు కాలువకు అటువైపు కాలువ గట్టు, అటువైపు ప్రభల తీర్థమండి. మేము వంతెన దాటి ఇటువైపు గోదావరి గట్టు వైపు వచ్చామండి. గోదావరి గట్టు మీద వెళ్తున్నాం. ఇదే లంక పొలాలండి. కోరుమిల్లి, శ్రీరాంపురం, కపిలేశ్వరం మయానున్న లంక పొలాలండి ఇవి. ఈ లంక పొలాల్లో అవతల వైపు గోదావరి ఉంటుందండి.
ఇక్కడ మేము దారిలో ఆగామండి. ఇక్కడ దోర్లమ్మ అని ఈ చెట్టు వద్ద వెలిసిందంటండి పూర్వం దోర్లమ్మ అమ్మవారు. అంటే ఈ అమ్మవారు టెంపుల్ ఊరి చివర ఉంటుందండి. అంటే ఈ టెంపుల్ దాటి మేము ఊళ్ళోకి వెళ్తున్నట్టండి. అయితే ఇక్కడ వెనకాల వైపున లంక పొలాలు ఉన్నాయండి. మా పొలం అది ఇక్కడే ఉంటుంది. శతమానం భవతిలో పొలాలు అవి తీశారు కదండి, దున్నడం నాగలతో అవన్నీ కూడా బ్యాక్ సైడ్ పొలాల్లోనే తీశారండి ఆ షూటింగ్ అంతా కూడా. ఈ అమ్మవారికి కూడా సంవత్సరానికి ఒకసారి ఉత్సవం జరుగుతుందండి. మేము పళ్ళు ఇచ్చి వెళ్దామని ఆగాము. పళ్ళు ఇచ్చి దండం పెట్టుకుని ఇంకా బయలుదేరామండి. ఇంకా ఊరన్నాక అందరూ పలకరిస్తుంటారు కదండి. టౌన్లో అంటే పక్కనున్న వాళ్ళు పక్కనున్న వాళ్ళే పలకరించుకోరు, వాళ్ళకి వీళ్ళకి ఇదిగా ఉంటుందండి, అలా ఉంటారు. కానీ అండి పల్లెటూరులో అలా కాదు కదా, ప్రతి ఒక్కళ్ళు పలకరిస్తుంటారు, ప్రతి ఒక్కళ్ళ దగ్గర ఆగి మాట్లాడుతుంటాం. ఇంకా వచ్చేస్తుంటే మేము సెల్లూరులో సత్యమ్మ తల్లి జాతర అంటండి జరుగుతుంది ఇక్కడ. ఇక్కడైతే ఇంకా ఆగి అమ్మవారికి కూడా దండం పెట్టుకొని బయలుదేరామండి. ఇక్కడ కూడా గరగలాటని, పాములాట ఇంకా చాలా ఏర్పాటు చేశారండి ఇక్కడ కూడా. ఓకే ఫ్రెండ్స్, మీరు ఏ ఏ తీర్థాలకు వెళ్ళారు, ఏ ప్రభల తీర్థానికి వెళ్ళారు చెప్పండి. నా ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.